జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం చందుర్తి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి గతంలో మనం ఆంజనేయ స్వామి విగ్రహం దాతల సహకారంతో హైందవ సైన్యం ఆధ్వర్యంలో ఇవ్వాలని జరిగింది. ఈ గ్రామస్తులు కోరగా విగ్రహం రెడీ అయిపోయింది. ఒకసారి ఈ గ్రామం మనం సందర్శించి గ్రామస్తులతో మాట్లాడి విగ్రహం ఇవ్వడానికి ఇంకా ముహూర్తం పెట్టించాలని ఈ గ్రామం రావడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అడుగుతున్నాడు మీ పాత్రి గారు అని ఇలా కదిలించాను. కదిలిస్తే అదేమండి అలాగ అడుగుతున్నారు అన్నది. ఇదే ఒక ఆడమనిషి వెళ్తుంది, అదే మీరు అన్నట్టు ఒక నల్ల బ్యాగ్ పెట్టుకొని సంకకాడ పోతుంది అన్నారు దారికాడ. అక్కడ ఆపాను. ఏమంటే ఎక్కడికి వెళ్తున్నారు ఏటని అడిగాను. లేదండి ఇలా ఆదివారం కదా చర్చికి వెళ్తున్నాను అన్నది. చర్చికి వెళ్తారంటే సరే బాగా వెళ్తున్నామమ్మా, ఏటేటి మూసేవాళ్ళు అయితే బుక్స్ మూసేవాళ్ళ లేకపోతే ఏమైనా దానికి దానికి మార్గం ఏదైనా ఉన్నదా అని అడిగాను. నాకు మరి కొంచెం ఒళ్ళంతా మంట మంట వస్తుంది. అంటే లేదండి మాకు పాదిరి గారు అలా చెప్తారన్నారు. ఏమని చెప్తారు ఏంటంటే ఇలా తొలికోడు కోడి కోడి కానీ పెట్టింది, ఒక గుడ్డే కాదు ఒక పిల్లే కాదు, అది మాత్రం ముందు మాకు ఒక నిర్ణయం చేయమన్నారట. బియ్యం వేసేటప్పుడు అందులోన ఇప్పుడు ఒక సేరు బియ్యం వేస్తున్నాం అంటే అందులోన ఒక అన్ని బియ్యం ఒక డబ్బా కూడా వేస్తుందట, ఒక పక్కన పెడుతుందట,
అవునవును, అయ్యే ఆదివారం డబ్బాలు అట్టుకెళ్తాను.
డబ్బాలో పెడుతుందట, అందులో వేస్తుందటండి. అంటే ఇదంతా అదే చెప్పేవాళ్ళు తెలుస్తుంది, మనం ఎప్పుడు వెళ్ళలే చేయలేదు. ఈ స్టోర్ అంతా నేను చూసాను.
అవునా?
అప్పుడు సరే ఆవిడకి పింఛను వస్తుంది. పింఛను వచ్చేటప్పుడు కూడా అక్కడ ఒక ఐదు వందల రూపాయలు మళ్ళీ అందరు చూసి చూసేట కాదట, ఒక అట్టకిలా చేసి ఆ ఐదు వందలు అక్కడ కుక్కేసి పొట్లంకి లాగేయాలట.
మరి అలాగే దశమ భాగం అంటారు దాన్ని, దశమ భాగం అంటే బాగోదు.
దశీర్వాదం అంటారు. కానీ అందరిలో ఇస్తే బాగోదట. దానికి ఒక ప్లాస్లో చేసి దానిలో ఏకంగా కప్పెడుతుందట.
అవునండి.
అది అప్పుడు వెళ్ళి ఇంకా అలలి అలలి అన్నట్టు ఆ బల్లకడ పెట్టేస్తే కీర పెట్టి గడినప్పుడు ఆడు చేసిన తర్వాత మరొక రోజు తెచ్చి ఉంటారట. అది ఆ మోసిన గిద్దె అప్పటికప్పుడు తేరట, తీసుకోవాలి కదా వీళ్ళంతా పోయిన తర్వాత అలా ప్రయత్నం చేస్తున్నారు సార్ వాళ్ళు.
అవును, తీసుకోవాలి కదా ఆయన ఖాళీగా.
అప్పుడు అదంతా కీరుకొని కీరుకొని పోయిన తర్వాత వెళ్తున్నామండి అన్నప్పుడు మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకో టిప్పు వెళ్తుంది కదా, అప్పుడు తెస్తారట. ఆ గిన్నెలంతా ఒక పక్క వేస్తారట. జై శ్రీరామ్ అదండి.
జై శ్రీరామ్.